జూలై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడవ రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై నూట ముప్పై, నూట యాభై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక రెండో రకం కాయలు చూసుకుంటే రెండు వందల ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఒకటో రకం కాయలు చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల డెబ్బై, నాలుగు వందలు, నాలుగు వందల ముప్పై, నాలుగు వందల యాభై, నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు అయితే ఒకటో రకం కాయలు అయితే పలికాయి. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇక స్టార్టింగ్లో నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇక లాస్ట్కి ఇంకా వీడియో చేసే ఒక నిమిషం ముందు ఇక మెసేజ్ వచ్చి ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది అన్నారు. అది చిన్న లాటో పెద్ద లాటో తెలియదు కానీ టాప్ రేట్ అయితే ఐదు వందలు అయితే టాప్ రేట్ పడింది. నాలుగు వందల ఎనభై కూడా టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇంకా వేలంపాట జరుగుతూనే ఉంది. ఏమన్నా పెరిగినా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.